నమస్కారం, Hi Dharmavaram news కి స్వాగతం.
Dharmavaram లక్ష్మీ చెన్నకేశవపురం మహాత్మా గాంధీ కాలనీ 26వ వార్డులో గణేష్ మండపం వద్ద గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో లడ్డువేలం పాట ఉత్సాహభరితంగా జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో హాజరై వేలంలో పాల్గొన్నారు. పాలగిరి రామకృష్ణ 56,000 భారీ ధరకు గణనాథుడి లడ్డూను సొంతం చేసుకుని అందరి దృష్టిని ఆకర్షించారు. ఉత్సవ కమిటీ సభ్యులు రామకృష్ణను సన్మానించారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇక్కడ ఈ 5 సంవత్సరాల నుంచి బాగా వినాయక చవితి అంటే బాగా ఈ ఏరియా బాగా హంగామా, ఆడోళ్ళు కానీ పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ బాగా జరుపుకుంటారు. ఇక్కడ ఏమంటే ఈ పొద్దు విశేషం ఏమంటే laddu వేలంపాట 56,000 పలకడం అంటే ఈ ఏరియాలో సామాన్యమైన కొంత ఆలోచన చేయాల్సిందేనే. కానీ పాడినారు, బాగా పాల్గొన్నారు జనం అంతాను. ఈ నిమజ్జనానికి వచ్చిన వాళ్ళంతా పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ బాగా సంతోషంగా జరుపుకొని బాగుండాలని కోరుకుంటున్నాను. అంతేనా?